Marble biscuits సులువుగా తయారు చేసి చూపించడానికి బేకరీ స్పెషలిస్ట్ శేఖర్ గారు ఇక్కడ సిద్ధంగా ఉన్నారండి. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. మైదా ఒక కప్పు, వెన్న అరకప్పు, పంచదార పొడి అరవై గ్రాములు, కోకో పౌడర్ ఇరవై గ్రాములు,
ముందుగా వెన్న వేసుకోవాలి. దాంతోపాటుగా పంచదార పొడి అండి, దీన్ని కూడా వేసుకోవాలి.
పంచదార పౌడర్. ఓకే,
రెండింటిని బాగా కలపాలండి.
ఇది ఈ బిస్కెట్స్ మనం ఓవెన్లో ఇంకా ఎలా కుక్ చేసుకోవచ్చు? ఓవెన్ కాకపోతే
ఇలా కాకపోతే కనుక రొట్టె పెనం ఉంటుంది కదండి, దానిపైన ఇసుక వేసి ఆ ఇసుక పైన ఇలాంటి ప్లేట్ పెట్టుకోవాలండి. ఇలాంటి ప్లేట్ పైన కుకీస్ అమర్చి దీనిపైన ఇంకో ఏదైనా బేసన్ కానీ ఉంటుంది కదండి, అలాంటిది బోర్లించాలి బోర్లించాలండి.
ఓకే, దాంతో క్లోజ్ చేసుకోవాలి,
దాంట్లో ఉన్న హీట్ వల్ల అది బేక్ అవుతుంది మనకి.
బేక్ అవుతుంది. ఓకే, సో మనం మైదా.
ఇప్పుడు మైదా వేసుకోవాలండి. ఇలా కలుపుకోవాలండి.
ఓకే
ఇలా కలుపుకున్న దాంట్లో ఇంకొద్దిగా డివైడ్ చేసుకోవాలండి. ఇప్పుడు కోకో పౌడర్ అండి ఇది.
ఓకే
సో ఇది ముద్దగా కలిపిన తర్వాత దాంట్లో వేసుకోవాలి. ఈ ముద్దను దీంట్లో వేస్తున్నానండి. దీంట్లో వేసి కొద్దిగా అలా కలుపుకోవాలి.
ఓకే
ఇలా రెండు కలర్స్ వచ్చేసాయి మనకి ఇప్పుడు డో. దీనిపైన కొద్దిగా మైదా జల్లించుకోవాలండి.
ఓకే.
దీన్ని ఇలా వేసుకొని
అంటే ఎలా ప్రెస్ చేసుకుంటామండి?
ముందుగా ఇలా వేలతో ప్రెస్ చేసుకోవాలండి. ఈ మైదా వేయడం వల్ల మనకు తొందరగా సులువుగా మనకు ఊడేస్తుంది అనమాట కుకీ కట్ చేసిన తర్వాత.
ఓకే,
చూడండి రెండు కలర్గా ఉంది.
ఇప్పుడు ప్రెస్ చేసుకోవాలా?
జస్ట్ అలా కొద్దిగా ఇలా పేల్ చేసుకోవాలండి. ఇలా అయిన తర్వాత దీన్ని మనం ఇలాంటి కటర్స్తో, ఇలాంటి స్టీల్ కటర్స్ దొరుకుతాయండి మనకి మార్కెట్లో.
ఓకే, లేకపోతే ఇంట్లో ఏదైనా మూతలతో అయినా మనం కట్ చేసుకోవచ్చు కదా,
అది కాకుండా ఉంటే కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని కట్ చేస్తున్నాను.
Round shape.
అవునండి,
ఎలా బేక్ చేసుకోవాలి?
వన్ సిక్స్టీలో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బేక్ చేసుకోవాలండి.
వన్ సిక్స్టీ డిగ్రీస్లో మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బేక్ చేసుకోవాలి.
అవునండి,
ఓకే శేఖర్ గారు, రెడీయా?
రెడీ అండి. మనకి ఇలా రెడీ అయ్యాయండి.
ఓకే, సో టూ కలర్స్ అలా కనిపిస్తున్నాయి మనకి.
అవునండి, మరీ ఎక్కువ టెంపరేచర్ అవుతే కనుక బ్లాక్ అవుతాయి.
చూస్తున్నారు కదండి, మరి చాలా సింపుల్గా మనం రెడీ చేసుకున్నాం Marble Biscuits.